వేదగిరి జమీందారు సత్యాకరుడు గొప్ప సాహితీ ప్రియుడు. ఆయన తరచుగా ఎంతోమంది కవులను, పండితులను సత్కరిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన దగ్గరికి పండితులైన సుశీలుడు, సుధాముడు అనే ఇద్దరు అన్నదమ్ములు వచ్చారు. సత్యాకరుని ముందు తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించి ఆయన మెప్పు పొందడం కోసం తాము చాలా దూరం నుంచి వచ్చినట్టు చెప్పారు. సత్యాకరుడు వారిని ఆదరించి వారి కవిత్వం వినిపించమని అడిగాడు. అన్నదమ్ములిద్దరూ వరుసగా తమ కవితాగానాన్ని సత్యాకరునికి వినిపించారు. వారి కవిత్వానికి ఆయన ముగ్ధుడయ్యాడు. వాళ్ళిద్దరూ కవలలు. ఆకారంలోనే కాదు, పాండిత్యంలోనూ ఒకరికొకరు తీసిపోని విధంగా సమాన ప్రతిభను చూపారు. సత్యాకరునికి వాళ్ళిద్దరిలోనూ కాస్త ఎక్కువ ప్రతిభ కలవారు ఎవరో తెలుసుకోవాలి అన్న కుతూహలం కలిగింది. ఆయన కాసేపు దీర్ఘంగా ఆలోచించి, చూడండి, మీ కవిత్వం చాలా రమ్యంగా ఉంది. సమానమైన పాండిత్యం చూపించారు. మీరిష్టపడితే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. భాష మీద మీకు ఉన్న ప్రావీణ్యానికి ఇదో పరీక్ష అనుకోండి అన్నాడు. అడగండి ప్రభూ అన్నారు వారు ఎంతో వినయంగా. చూడండి, కొన్ని పదాల పుట్టుక, అర్థాలు విచిత్రంగా ఉంటాయి. ఉదాహరణకు సంహరణ అంటే ఏంటి అని అడిగాడు. చంపడం అన్నాడు సుధాముడు. మరి ఉపసంహరణ అంటే? వెనక్కి తగ్గడం అన్నాడు సుశీలుడు. సేనాపతి, ఉపసేనాపతి అనే పదాల మధ్య పెద్దగా భేదం లేదు. కానీ సంహరణ, ఉపసంహరణ అనే పదాల మధ్య అర్థాలు ఎందుకంత భిన్నంగా ఉన్నాయి? సంహరణ అంటే చంపడం అయినప్పుడు ఉపసంహరణ అంటే సగం చంపడం ఎందుకు కాకూడదు? ఏదో ఓ కాలు చెయ్యి తీసేసి దాన్ని ఉపసంహరణ అనే చెబితే బావుంటుందా? ఈ రెండు పదాల మధ్య సంబంధాన్ని నా సందేహం తీర్చే విధంగా వివరించగలరా అన్నాడు సత్యాకరుడు చిన్నగా నవ్వుతూ. సుధాముడికి ఎంత ఆలోచించినా వాటి అర్థంలో భిన్నత్వానికి కారణం బోధపడలేదు. సుశీలుడు కూడా ఆ విషయం గురించి దీర్ఘంగా ఆలోచించాడు. జమీందారు చెప్పినట్లుగా నిజంగా పదాల వ్యుత్పత్తి, పుట్టుక విచిత్రంగా ఉంటుంది. ఒక ప్రాంతంలో ఓ పదాన్ని ఓ అర్థంలో వాడితే క్రమంగా అదే స్థిరపడిపోతుంది. అతడు మరి కాస్త సుదీర్ఘంగా ఆలోచించిన మీదట జమీందారు సందేహ నివృత్తి ఎలా చెయ్యాలో బోధపడింది. అప్పుడు సుశీలుడు చిరునవ్వు నవ్వుతూ, మీరు చెప్పినట్టుగా ఉపసంహరణ అంటే మిగిలిన పదాల్లోలాగా సగం చావడం అనే అర్థం చక్కగా సరిపోతుంది ప్రభూ అన్నాడు. సత్యాకరుడు ఆశ్చర్యపోయి, ఎలా అన్నాడు. ఉపసంహరణ అంటే వెనక్కు తగ్గడమనే అర్థం కదా. అంటే ఒక వ్యక్తి ఒక పనిని చేపట్టి ఏదో కారణం చేత దాన్ని మధ్యలోనే వదిలి వెనక్కు తగ్గుతున్నాడు అంటే సగం చచ్చినవాడి కిందే లెక్క. ఇందుకు ప్రజాకవి వేమన చెప్పిన పద్యమే నిదర్శనం.
పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పట్టెనేని బిగియ పట్టవలయు. పట్టు విడుచుట కన్నా పడిచచ్చుటే మేలు అన్నాడు కదా వేమన. అందుకే ఏ పనైనా మొదలుపెట్టిన తర్వాత ఎన్ని అవరోధాలు ఎదురైనా వదిలిపెట్టకూడదు. అంటే ఆ పనిని ఉపసంహరించకూడదు. అలా వెనుకడుగు వేస్తే సగం చనిపోయినట్టే అంటూ వివరించాడు సుశీలుడు. సత్యకరుడు పెద్దగా చప్పట్లు కొడుతూ అతడి సమయస్ఫూర్తికి మెచ్చుకున్నాడు. చమత్కారంతో కూడిన అతని సమాధానం ఆయనకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. కవికి అపార పాండిత్యంతో పాటు తగిన సమయస్ఫూర్తి, సంభాషణ చమత్కారం కూడా తోడైతే అతడి ప్రతిభ మరింత ఉజ్వలంగా వెలుగుతుంది అంటూ ఆయన అన్నదమ్ములను ఇద్దరినీ ఘనంగా సత్కరించి పంపించాడు. మన Telugu భాషలో ఉండే చమత్కారాలు అనేక అర్థాలను ఇస్తాయి. ఈ అర్థాలు మన రోజువారీ జీవనంపై కూడా ప్రభావం చూపించవచ్చు. పండితుడైన సుశీలుడు ఉపసంహరణకు అర్థం చాలా చమత్కారంగా వివరించినప్పటికీ మన జీవితంలో ఎదగడానికి అవసరమైన ముఖ్యమైన అలవాటు గురించి చెప్పకనే చెప్పాడు. నిజమే కదా? ఒక మంచి పనిని మొదలుపెట్టిన తర్వాత వెనక్కు తగ్గి దాన్ని మధ్యలోనే వదిలేస్తే ప్రయోజనం ఏముంటుంది? ఎన్ని తెలివితేటలున్నా, ఎంత టాపరైనా ఏదో అడ్డంకి వచ్చిందని మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపేస్తే ఆ తెలివితేటలన్నీ వ్యర్థమే కదా. మరి మీరు కూడా అనుకున్న పని ఏదైనా పూర్తయ్యే వరకు ఎన్ని అవాంతరాలు వచ్చినా మధ్యలో వదిలిపెట్టకండి సుమా.